మా మీ మీదేందమ్మా సమస్య?
గ్రూప్ వన్ గ్రూప్ టూ చేసిండు sir. Group one group two చేసిండు. జా కేసీఆర్ జాబులు వదలలేదని, రొటికేషన్లు వదలలేదని, నా ఏజ్ బారైంది, ఆయన రొటికేషన్ వదులుతలేదు, నా ఏజ్ బారైందని పుర్ల మంద చనిపోయిండు.
ఎప్పుడు, ఏ సంవత్సరం?
ఈయన రెండోసారి వచ్చినాక ఒక రెండు సంవత్సరాలు నడిచిందంటే రెండు సంవత్సరాలు
రెండు వేల ఇరవైలో
రెండు వేల ఇరవైలో అయితే నాకు ఇక జాబ్ రాదు, నా ఏజ్ బారైంది అని ఇక పుర్ల మంది మేము లేని చూసి పుర్ల మంద చచ్చిపోయిండు. అట్లా మాది సూర్యాపేట జిల్లా, సూర్యాపేట జిల్లా మా శివల మండలం కూడా గ్రామం.
ఏం ఏం న్యాయం కోరు? ఏం ఇప్పుడు ఏం తీసుకొని వచ్చారు? ఏం
అది తీసుకొచ్చి మా బుజ్జి ఉంది, ఆమె ఆమె బాగా చదివింది. అయితే ఆమె జాబ్ అన్న పెట్టని వచ్చినాం. వస్తే సార్ లేడుగా రాలేగా.
దరఖాస్తు తీసుకురాలో?
ఆ దరఖాస్తులు తీసుకుర్రు, దరఖాస్తులు తీసుకుర్రు.
దరఖాస్తు న్యాయం న్యాయం జరుగుతుంది అనుకుంటున్నా మరి ఈయన ప్రభుత్వంలో?
ఏమో మరి సార్ రాలేదు కాబట్టి మరి జరుగుతా జరగదా, ఇప్పుడే కొత్త కదా మేము వచ్చింది, మరి జరిగితే చెప్పుకుంటాం.
చెయ్యాలనుకుంటున్నాం సారు, న్యాయం చేయాలి. ఇప్పుడే
ఆయనతో జరగలేదు. ఆయన మాకు నా కొడుకు బతుకున్నాక జాబులు మొత్తం జాబులు పెడుతుండు, ఓట్లు వేయరని బోధినకుంటా మా కాడ ఉండేది ఉండి మా ఓట్లన్నీ మొత్తం ఆయన కేసీఆర్కే వేయించిండు. వేపిస్తే వేసినాం. మరి పిల్లగాడ మరి అంటుండే మరి ఏం చేయమని ఓట్లు వేసినాం. ఇంతవరకు మాకేం జరగలే. ఈ భూమి పోయింది,
ఏమన్నా గింత న్యాయమైన మావాడు బతికిన సచ్చినా కానీ మందులు ఇవ్వద్దా సారు? మందులు కూడా మందులు ఇవ్వలే. మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టి మా పానాలు తీసే కారు చేసిర్రు వచ్చి కారు కారు గుర్తోళ్ళు. మాకు ఆ భూమి గురించి ఆగం అయిపోయినాం.
భూమి ఐదు గుంటల భూమి ఉండే టీఆర్ఎస్ నాయకులే నా భూమిని గుంజుకుర్రు,
మాకు ఈయన ఖాళీలతో వాళ్ళు పట్టించుకోలేరు సారు. ఆటేటో కాంగ్రెస్ లో పట్టించుకుర్రు, అల్లా మమ్మల్ని ఆదుకుర్రు.
నా భూమిని గుంజుకుర్రు వాళ్ళు.
ఎన్ని ఎకరాలు?
ఐదు గుంటలు అంటే పది గుంటలు ఉండి పది
పది గుంటలు అయితే ఐదు గుంటలు చేసారు కలెక్టర్
ఎందుకు ఎందుకు గుంజుకురు? ఎందుకు గుంజుకురు?
పెట్రోల్ బంక్ పెడతామని టీఆర్ఎస్ నాయకులు పెట్రోల్ బంక్ పెడతామని నా దగ్గరికి అమ్ముతామని వచ్చారు. నేను అమ్మను, నాకు నా పిల్లగాడు చచ్చిపోయినాడు, నేను అమ్మనని నేను అన్నా. నువ్వు అమ్మవని ఏరే వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేయించాడు. నాకు రిజిస్ట్రేషన్ ఉన్నాక కూడా రిజిస్ట్రేషన్ చేయించారు. చేయించి ఇక భూమి మీదకి రాకుండా కొట్టారు. భూమి మీదకి రాకుండా కొడితే ఇక నేను సపరేట్ పోయి ఆ పుర్ర మందు డబ్బా పట్టుకొని కలెక్టర్ ఆఫీసు పోయినా. కలెక్టర్ ఆఫీసు పోతే ఆ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఆయన కూడా మమ్మల్ని ఎట్టబడ్డాడు. మళ్ళీ భూమి పోయిందని
ఏ ఏ ఊరు, ఏ మండలం ఇది?
అది ఆత్మకూరు మండలం
సూర్యాపేట.
మీ ఎమ్మెల్యే ఎవరు?
గ్రామము.
మీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి.
ఇప్పుడు కూడా మనకి ఆయనే వచ్చిండు, జగదీష్ రెడ్డి. జగదీష్ రెడ్డి.
జగదీష్ రెడ్డి వచ్చిండు. ఆయనకి నా అధికారులు జైసీలు అన్నట్టుగా ఉన్నారు.
ఏపూరు గ్రామం, ఏపూరు గ్రామము, ఇది మన సూర్యాపేట జిల్లా. పోతే ఇది
కొత్త గవర్నమెంట్ కదా, కొన్ని రోజులు అయింది వచ్చి, అందరికి న్యాయం జరుగుతుందని కూడా అందరు వస్తా ఉన్నారు.
న్యాయం జరగాలని కోరుతున్నాం సారు.
మీ అందరు కూడా న్యాయం జరగాలని, మీకు న్యాయం జరగాలని మేము పోరాడుతూనే ఉంటాం.
న్యాయం జరగాలి.
అట్లా.
ఏం ఏం పేరు?
రాములు, బుక్యా రాములు సార్, బుక్యా రాములు.
ఏ ఏం ఏం పని
నాకు స్కూటీ కావాలి సార్, రెండు కాళ్ళు పూడి సార్.
ఇయ్యలే కేటీఆర్ ఇయ్యలే, ఎందుకు?
ఇయ్యలే సార్, ఇయ్యలే సార్, ఆ ప్రభుత్వం ఇయ్యలే సార్.
మాకైతే కేసీఆర్ కింద కూడా న్యాయం చేయలేదు సారు. పానాలు తీసే కాడ
స్కూటీ కావాలి, నేను ఇంత దూరం రెండు కాళ్ళు పూలే సార్. ఏనుగల్లు బట్టు తండా, వరంగల్ జిల్లా సార్. ఇది తప్పకుండా సాయం చేయాలి సార్.
సార్ మా భూమి పోయిందని మేము పోయినాం, ఆత్మకూరు స్టేషన్ పోయినాం. పోతే ఏఎస్ఐ లోపల తోలిండి, ఈయన మా ఎంపీటీసీ అట, ఎంపీటీసీ డబ్బులు ఇచ్చిండు, ఐదు వేల రూపాయలు ఇచ్చినాక నా మీద బెల్ట్ తీసుకొని ఎమ్మ కొట్టుడు కొట్టిండుగా
రాను కూడా పైన ఎంపీ అయినా డబ్బులు ఇచ్చి కొట్టించిండు కాళ్ళు మోకాళ్ళు
ఎవరు?
ఏఎస్ఐ ఏఎస్ఐ సత్యనారాయణ సార్ అని.
ఎప్పుడు?
అంటే సంవత్సరంన్నర కావచ్చు, సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర అవుతుంది సారు.
ఎవరి కాడికి పోలే? పెద్దల కాడికి నువ్వు
ఇక నేను ఎవరి కాడికి పోలే, నా వాళ్ళు వచ్చి
ఎవ్వరు కాడు పోలే, ఎవరు కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
కొట్టిండా నిన్ను?
కొట్టి సారు
నా భూమి పోయిందా పోయినందుకే బెల్ట్ తీసుకొని బాధిండు లోపలి పిలిచి. మళ్ళీ ఇక్కడ కనపడితే నిన్ను పడగజీరేస్తా అని చెప్పిండు. ఎస్ఐ ఎస్ఐ ఏమన్నాడంటే
ఏం పేరు ఆయన పేరు?
Satyanarayana sir, A S I
S I, A S I,
ఏసయ్యారు
Satyanarayana sir S I అక్కడ ఉన్నాడు. రెడ్డి నేను వచ్చి నాకు ఈయన కూర్చో ఎవరు పిలిచిన పోకన్నాడు.
బయటకు వెళ్ళిండు ఎస్ఐ ఉంటే ఆయన ఉండమని ఎస్ఐ
అంటే ఈ ఎంపీటీసీ వచ్చిండు. ఎంపీటీసీ రాగానే పిలిపించాడు. పిలిపించా నేను పోయినా. పోగానే సారు భూమి పోయింది చూడని నాన్న, నీ భూమి పోయిన ఆదరా అని చెప్పని ఇక బెడ్ తీసుకొని ఇక బాధలు మొదలు పెట్టాడు.
M P M P T C పేరు ఏం పేరు?
ఎంపీటీసీ కన్నయ్య
కన్నయ్య.
కన్నయ్య కన్నయ్య
కన్నయ్యనా చెన్నయ్యనా?
కన్నయ్య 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 బీసీ కన్నయ్య అట్లా ఇక ఐదు వేల రూపాయలు ఇచ్చిండు, కొట్టించిండు బాగా.
కన్నయ్య
అట్లా భూమి మీదకి రారా చూసుకుందాం అంటాడు, భూమి మీదకి రానిత్తాలి ఇక అసలే.
కొన్ని భూమి నీ పేరు మీద లేదా?
నా పేరు మీద ఉంది అన్నీ అయినాయి.
ఐదు గుంటలు ఉంది సార్,
మొన్న కేసీఆర్దే బొక్కొచ్చింది, ఈ బొక్కొచ్చినా కూడా భూమి మీదకి రానిత్తాలే ఈ టీఆర్ఎస్ నాయకులు.
రానిస్తలే.
కాసేపు నాకు న్యాయం కావాలి, భూమి మీదకి నేను పోయేటట్టు కావాలి అట్లా.
కాలు ఇరిగితే కూడా పట్టించుకోలేదు సారు.
ఈ ఆడ భద్రాచలం డిపో అట, ఈ కొత్త బస్ స్టాండ్ నుంచి సూర్యాపేట కొత్త బస్ స్టాండ్ నుంచి అటు వెళ్తున్నా, అటు వెళ్తున్నా బయ్యి వచ్చి గుద్దిండు, గుద్ది ఆ కాలు దింగిండు.
అది.